జీవునికి అంతమున్నా లేకపోయినా సంసారానికి అంతమున్నట్లు అందరూ అంగీకరిస్తారు. అదే మనకు కావలసినది. అన్ని బాధలకు కారణమైన సంసారం పోతే చాలు, అది పోయిన తరువాత వట్టి జడుడిగా ఉండకూడదని అందరూ అంగీకరిస్తారు. పరమాత్మతో అతని చైతన్య స్వరూపంతో ఒక్కటై ఉండిపోవడం ఒక సిద్ధాంతి అభిమానిస్తాడు. అతని సన్నిధిలో పరమాత్మ ప్రేమామృతాన్ని గ్రోలాలని ఒకడు భావిస్తాడు. కనుక ఎవరెట్లా చెప్పినా జడునిగా ఉండడాన్ని ఎవరూ అంగీకరించరు. ఇది చైతన్యంతో కూడినదే. మరొక సిద్ధాంతి ఆ చైతన్య కాంతిలో లీనమైపోవడమే లక్ష్యమంటాడు. సంసార బంధం తొలగాలని అందరూ ఆపేక్షిస్తారు. అనేక జన్మల పాపకర్మలను మంచి కర్మలు చేసి పోగొట్టుకోవాలని, పాప భావన నుండి దూరంగా ఉండాలని, దానిని ఈశ్వర భక్తితో సాధించాలని అందరూ భావిస్తారు. ఇదే అద్వైత సాధనకు మొదటి మెట్టు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.